ఓం సాయిరామ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు నేను చేయబోతున్న వీడియో శిరిడి సాయి మందిరంలో ఒక భక్తురాలికి జరిగిన లీల. ఆ లీల కోసం మీకు వివరించబోతున్నాను. ఇంతకు ముందు నేను చేసిన వీడియోస్ శ్రీ సాయి గురుకులంలో అనుభవాలు. ఈ రోజు నేను చెప్పబోయే వీడియో వచ్చేసి సాయి లీల. బాబా గారి లీలలు అనంతమైనవి, అద్భుతమైనవి. ఎన్నో లీలల్లో ఇది ఒక లీల. ఈ లీల మీకు చెప్పడానికి ముందుకొచ్చాను. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్తే ఈ బాబా గారి లీల కోసం అయితే వివరించుకుంటున్నాము. కమలమ్మ అనే ఒక అరవై ఏళ్ళ సాయి భక్తురాలు ముంబైలో నివసిస్తుండేవారు. ఆమెకు జరిగిన ఒక లీల మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఇప్పుడు నేను చెప్పే లీల మనసు పెట్టి జాగ్రత్తగా వింటే దానిలో ఉన్న అద్భుతం మీకు తెలుస్తుంది. ఈ కమలమ్మ గారు ముంబైలో జీవిస్తున్నా సరే వాళ్ళది తమిళనాడు. ఆమెకి తమిళ తప్పితే వేరే భాష ఏది రాదు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో వాళ్ళ కుమారుడు ఆర్మీలో జాయిన్ అయ్యాడు. ఆర్మీకి వెళ్ళిన తర్వాత ఈ అమ్మగారి మనసు చాలా బాధాకరంగా, చాలా దిగులుగా ఉంది. అంటే బాధాకరంగా దిగులుగా ఎందుకుంది? ఆర్మీకి వెళ్తే మంచిదే కదా అని అనుకుంటారు. కానీ ఒక తల్లి ప్రేమ ఎలాంటిదంటే, ఆర్మీకి వెళ్ళిన తర్వాత అక్కడ యుద్ధాలు జరుగుతాయి, ఇంకేమైనా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ తల్లి మనసు చాలా బాధాకరంగా ఉంది. అంటే నాకు అక్కడికి వెళ్ళిన నా కొడుకు ఎలాగున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏ పరిస్థితిలో ఉన్నాడు అన్న ఒక దిగులు పట్టుకుంది. అలా పట్టుకున్న ఎంబడే, లేదు నాకు చాలా బాధాకరంగా ఉంది, ఇప్పుడు నేను శిరిడి వెళ్ళాలి, శిరిడిలో ఉన్న సాయిబాబా గారిని దర్శించుకోవాలి ఒకసారి, అప్పుడే కానీ నా మనసు తృప్తి పడదు అని చెప్పేసి తను శిరిడీకి అయితే బయలుదేరడం జరిగింది. రైల్వే స్టేషన్కి వెళ్ళారు. రైల్వే స్టేషన్కి వెళ్ళి శిరిడి టికెట్ అడిగారు. నేను శిరిడీకి వెళ్ళాలి, నాకు ఒక టికెట్ ఇవ్వండి అని చెప్పేసి. అయితే ఆమెకు తెలియదు పాపం, అంటే శిరిడీకి వెళ్ళాలని ఒకటి తెలుసు కానీ ఆ ట్రైన్ శిరిడీకి వెళ్తుందా లేదన్న విషయం ఈ అమ్మకైతే తెలియదు. అప్పుడు అక్కడ టికెట్లు ఇచ్చే కౌంటర్ దగ్గర ఒక బాయ్ అయితే పనిచేస్తూ ఉంటాడు. ఆ బాయ్ సాయి భక్తుడు అనమాట. ఆయన చెప్పాడు ఏమని, అమ్మా ఇది కోపర్గాం దాకా వెళ్తుంది, మీరు అక్కడ దిగేసి శిరిడి వెళ్ళండి, డైరెక్ట్గా అయితే శిరిడికి వెళ్ళదు అని చెప్పి అన్న తర్వాత ఆమె సరే అని చెప్పేసి తోటి శిరిడి వెళ్ళే ప్రయాణికులతో ప్రయాణం చేసుకొని మొత్తానికి శిరిడి అయితే చేరారు. శిరిడి చేరిన తర్వాత ఆ దగ్గరలో ఉన్న ఒక రూమ్కి అయితే వెళ్ళి రూమ్లో ఉండడం జరిగింది. రాత్రి సమయం ఎనిమిది కావస్తుంది. ఆ తల్లికి ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు బాబాగారి దగ్గరికి వెళ్దామా అని మనసు కుతూహలతో పడుతూ ఉంది. అందుకని రాత్రి ఎనిమిది గంటలకి చీకటి, బాగా చీకటి. ఆ టైంలో అంటే మనకు లైటింగ్ కూడా లేదు. అప్పుడు ఆ తల్లి వెనక నుంచి మెట్లు ఉన్నాయి. బాబాగారి మందిరానికి బ్యాక్ సైడ్ నుంచి కూడా అప్పుడు ఓపెన్ ఉందంట. ఓపెన్ ప్లేస్ నుంచి వెళ్ళిన తర్వాత అక్కడ మెట్లు ఉంటే మెట్ల మీద జారిపోయి కింద పడిపోయి కింద పడిపోయిన తర్వాత మొత్తం దెబ్బలు, రక్తం అన్నీ. ఆ బాధ భరిస్తూనే బాబాను దర్శించుకున్నారు. దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఒక ఆయన కలిసి, అదేంటమ్మా మీకు ఇంత రక్తము ఇంత బాధ కలిగింది, మనం హాస్పిటల్కి వెళ్దాము, నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్తాను అని చెప్పేసి ఒక ఆయన అన్నాడు. అప్పుడు ఆ తల్లి అన్న మాట ఏంటంటే, చూడండి నేను ఎక్కడికి రాను, ఏ హాస్పిటల్కి రాను, నాకు ఒక అద్భుతం జరిగింది అలా పడ్డప్పుడు, ఆ అద్భుతం మీకు చెప్తాను. నేను పడిపోయిన తర్వాత ఎవరో నా పక్కన లాంతరు పట్టుకొని నిలబడినట్టుంది. తీరా లేచి చూస్తే సాక్షాత్తు శ్రీ సాయిబాబా గారు. అంతటి మహానుభావుడైన షిరిడి సాయినాథుల వారు నా కళ్ళ ముందు ఉండడం వల్ల నాకు ఏం చేయాలో కూడా తోచలేని పరిస్థితి. ఆ అమ్మని లేపిన తర్వాత, అమ్మా నువ్వేం భయపడకు, నీకు ఎటువంటి బాధ ఉండదు, ఈ దెబ్బలు బాధలు రేపొద్దున కల్లా నీకు ఏమీ ఉండవు. అలాగే నువ్వు ఇంత కష్టపడి షిరిడీకి వచ్చావు కాబట్టి ఒక మాట చెప్తున్నాను, మీ అబ్బాయిని కూడా నేను చూసుకుంటూనే ఉన్నాను, మీ అబ్బాయిని కూడా కనురెప్పలా నేను చూసుకుంటున్నాను, కాపాడుకుంటూ వస్తున్నాను. కాబట్టి నువ్వు ఎటువంటి దిగులు కూడా పెట్టుకోవద్దు, మీ కొడుకు నేను అండగా ఉంటాను అని చెప్పేసి అక్కడి నుంచి మాయమైపోయారంట. ఈ మాయమైపోయిన తర్వాత ఈ దెబ్బలు రక్తం అన్నీ ఉంటాయి కదండి, చూడ్డానికి దెబ్బలు రక్తం అయితే కనిపిస్తుంది కానీ దానికి బాధ లేకుండా పోయింది. పడ్డ నొప్పి కానీ ఏదైనా కానీ ఆ క్షణంలో సాయిబాబా గారు కనిపించి సత్కరించి ఇవన్నీ పోతాయి, ఇబ్బంది ఏం లేదు అన్న క్షణం నుండి కూడా ఆ తల్లికి ఏమీ బాధ లేదంట. ఆ లీల ఎవరైతే వచ్చారో నేను హాస్పిటల్ తీసుకెళ్తానమ్మా మీరు రండి అని ఆయనకి చెప్పడం జరిగింది. అలా చెప్పిన తర్వాత తను తన గదికైతే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి పొద్దున్నే లేచింది. పొద్దున్నే లేచి చూడబోతుకి ఆ చిన్న బాధ కూడా అసలు అంటే నాకేం తగలేదు, నేనేం పడలేదు అన్న భావం ఆ తల్లికి కలిగిందంట. అంటే చూడండి, మనం సాయిబాబా గారిని ఎంతలా కొలుస్తామో, ఎంతలా చూసుకుంటామో, అలాగే బాబాగారు కూడా మనల్ని కంటి రెప్పలా చూసుకుంటారు. మనం ఏం కష్టాలు ఉన్నా, ఎక్కడున్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే మన పక్కనే ఉంటారు. కాబట్టి ఇలాంటి అద్భుతమైన లీల మనం వింటుంటే కూడా చాలా ఆనందకరంగా ఉంది. ఇలాంటివి మరెన్నో లీలలు చాలా ఉన్నాయి. నేను ప్రతి లీల కూడా మీకు చెప్తూనే ఉంటాను. కాబట్టి ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much. Om Sairam.